కార్తీక మహత్యమునందలి 25వ అధ్యాయము. అంబరీష, పూర్వజన్మలో కించిత్ పాప శేషము వలన నీకీ అనర్థము వచ్చినది. నీ బుద్ధిచే దీర్ఘముగా ఆలోచించి నీకెటుల అనుకూలించునో అటులనే చెయ్యుము. ఇక మాకు సెలవిప్పించుము అని పండితులు పలికిరి. అంత అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా నిశ్చితాభిప్రాయమును ఆలకించి వెళ్ళుము. ద్వాదశి నిష్టను విడుచుట కన్నా విప్రశాపము అధికమైనది కాదు. జలపానము చేయుట వలన బ్రాహ్మణుడిని అవమానించినట్టు కాదు. ద్వాదశిని విడుచుట కాదు. అప్పుడు దుర్వాసుడు నన్నెలా నిందించును? నిందింపడు. నా తొలి పుణ్యఫలము నశింపదు. కావున జలపానము చేసి పూరుకుందెను అని వారి ఎదుటయే జలపానము చేసెను. అంబరీషుడు జలపానము చేసిన మరుక్షణమే దుర్వాసుడు స్నానజపాదులు పూర్తి చేసుకుని అక్కడకు వచ్చెను. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్రకారుడై కండ్ల వెంట నిప్పులు గ్రక్కుచు, ఓరి మదాంధ, నన్ను భోజనానికి రమ్మని నేను రాకుండానే నీవు ఎలా భుజించితివి? ఎంత దుర్మార్గము, ఎంత నిర్లక్ష్యము, ఎంతటి ధర్మపరిత్యాగివి! అతిథికి అన్నం పెడతానని ఆశజూపి పెట్టకుండానే తాను తినేవాడు మలభక్షకుడగును. అట్టి అధముడు మరో జన్మలో పురుగై పుట్టెను. నీవు భోజనమునకు బదులుగా జలపానము చేసితివి. అది భోజనముతో సమానమైనదే. నీవు అతిథిని విడిచి భుజించినావు కావున నీవు నమ్మక ద్రోహివగును గాని హరిభక్తుడివి ఎట్లా అవ్వును? నన్ను అవమానించిన శ్రీహరిని అవమానించినట్లే. నీ వంటి హరినిందపరుడు మరి ఒకడు లేడు. నీవి మహాభక్తుడవని అతి గర్వము కలవాడివై ఉన్నావు. ఆ గర్వముతోనే నీవు నన్ను భోజనముకు ఆహ్వానించి అవమానపరిచి నిర్లక్ష్యముగా జలపానము చేసితివి. అంబరీష, నీవెట్లా పవిత్ర రాజకుటుంబంలో పుట్టినావురా? నీ వంశ కలంకము కాలేదా అని కోపముతో నోటికి వచ్చినట్లు తిట్టెను. అంబరీషుడు ముని కోపమునకు గడగడ వణుకుచు ముఖలిత హస్తములతో, మహానుభావ, నేను ధర్మహీనుడను. నా అజ్ఞానము చేతనే నేను ఈ కార్యము చేసితిని. నన్ను రక్షింపుము. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము. మీరు తపోధనులు, దయా దాక్షిణ్యములు గలవారు. కావున నన్ను కాపాడమని అతని పాదములపై పడెను. దయాశూన్యుడైన దుర్వాసుడు అంబరీషుని తలను తన ఎడమకాలితో తన్ని, దోషికి శాపమీయకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగవ జన్మలో సింహముగాను, ఐదవ జన్మలో వామనుడిగాను, ఆరవ జన్మలో క్రూరుడగు బ్రాహ్మణుడుగాను, ఏడవ జన్మలో ముదుడవైన రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యము గాని సింహాసనము గాని లేనట్టి రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషాండ మతస్థుడుగాను, 10వ జన్మలో పాపబుద్ధి గలవాడవై పాపబుద్ధి గల దయలేని బ్రాహ్మణుడుగాను పుట్టెదవుగాక అని వెనక ముందు ఆలోచింపక శపించెను. ఇంకను కోపము తక్కనందున మరలా శపించుటకు ఉద్యుక్తుడై ఉండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపము వృధా కాకూడదని, తన భక్తుడకు ఏ అపాయము కలగకూడదని అంబరీషుని హృదయంలో ప్రవేశించి, మునివర్య, అటులనే మీ శాపము అనుభవింతునని ప్రాధేయపడును. కాని దుర్వాసుడికింకను కోపము పెంచుకొని శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రమును అడ్డు పెట్టెను. ఆ సుదర్శనము కోటి సూర్యప్రభలతో అగ్నిజ్వాలలు గ్రక్కుచు దుర్వాసునిపై పడబోయెను. అంత దుర్వాసుడు ఆ చక్రమును తనని మసి చేయునని తలంచి ప్రాణముపై ఆశ కలిగి అచటి నుంచి బ్రతుకు జీవుడా అని పరుగు పెట్టెను. మహా తేజస్సుతో చక్రాయుధము దుర్వాసుని తరుముచూ ఉండెను. దుర్వాసుడు తనను కాపాడమని భూలోకమున ఉన్న మహామునులను, దేవలోకము కలిగిన దేవేంద్రుణ్ణి, బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి, కైలాసమునకు వెళ్ళి పరమేశ్వరుని ఎంత ప్రార్థించినను వారు సైతము చక్రాయుధము నుండి దుర్వాసుని కాపాడలేకపోయిరి. ఇట్లు 25వ అధ్యయనం సంపూర్ణము.